సార్, రేవంత్ రెడ్డి గారు ఇండియా టుడేకి ఒక సుదీర్ఘమైన ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది సార్. అయితే ఇంటర్వ్యూలో ఒక చిన్న బిట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ బిట్ లో ఏముందంటే ఆ, చంద్రబాబు నాయుడు గారు ముసలోడైపోయారు, ఆ, నారా లోకేష్ గారు అసలు అనుభవం లేదు, అమరావతి వాళ్ళకు భారం అయిపోయింది అని చెప్పేసి ఆ, ఇక్కడ తెలంగాణని ఏపీని కంపేర్ చేస్తూ తనని చంద్రబాబు నాయుడు గారిని కంపేర్ చేసుకుంటూ ఒక బిట్ అయితే వదలడం జరిగింది సార్. ఇప్పుడు ఇది విపరీతంగా వైరల్ అవుతుంది. అసలు ఆ ఇంటర్వ్యూలో ఆయన ఏం చెప్పారు, మరి ఈ బిట్టు ద్వారా ఆయన ఏం చెప్పే ప్రయత్నం చేయదలిచాడు, మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఆ టీడీపీ కానివ్వండి, వైసీపీ కానివ్వండి, మరి ఈ కామెంట్స్ ఏ విధంగా చూస్తుంది సార్? మీరేం చెప్తారు ఈ కామెంట్స్ కి సంబంధించి?
యా, ఇండియా టుడేలో ఇండియా టుడేలో ప్రీతి చౌదరి అనే ఒక జర్నలిస్టు అన్పాలిటిక్స్ పేరుతో కొన్ని ఎపిసోడ్లు చేస్తుంది. ఇప్పుడు ఎపిసోడ్ నెంబర్ ఎయిట్లో మన రేవంత్ రెడ్డి ఇంటర్వ్యూ ఇచ్చాడు. దాదాపు వన్ అవర్ పైన ఆ ఇంటర్వ్యూ ఉంటుంది. అందులో ఆయన అనేక విషయాలు చర్చించారు. దాంట్లో ఆమె మొత్తం అనేక అంటే political governance, state politics, Congress, B J P అన్ని అన్ని రకాల విషయాల్ని చర్చించింది. సహజంగానే అందులో ఆంధ్రప్రదేశ్ని తెలంగాణని కంపేర్ చేస్తూ కూడా కొన్ని ప్రశ్నలు అడిగింది. ఆ ప్రశ్నలు అడిగినప్పుడు రేవంత్ రెడ్డి ముక్కుసూటిగా కొన్ని విషయాలు చెప్పడం అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. అది తెలుగుదేశానికి ఇబ్బందికరంగా మారిందని చెప్పచ్చు. ఆయన ఏం చెప్పాడంటే, నాకు హైదరాబాద్ అనేది అసెట్, చంద్రబాబుకేమో అక్కడ ఆంధ్రాకేమో అమరావతి అనేది లయబిలిటీ అని చెప్పాడు. లయబిలిటీ అంటే అది భారంగా మారిపోయింది అమరావతి వాళ్ళకి, నాకు అసెట్గా మారిందని చెప్పాడు. ఇది నిజానికి ఇందులో నిజం ఉంది. నిజంగా కూడా హైదరాబాద్ అనేది అసెట్ చంద్రబాబుకి, ఎందుకు సారీ రేవంత్ రెడ్డికి. ఎందుకంటే హైదరాబాద్లో నలభై ఐదు పర్సెంట్ రెవెన్యూ హైదరాబాద్ నుంచే వస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే హైదరాబాద్ నుంచి రెవెన్యూ వచ్చేది. ఇంత మెగా సిటీ అనేది ఆంధ్రాలో లేదు. ఆంధ్రాలో అతిపెద్ద సిటీ అంటే వైజాగ్, ఫిఫ్టీన్ ల్యాక్ పాపులేషన్ అది. సో అది fifteen lakh population highest largest city అంటే ఇంకా మనం ఊహించుకోవచ్చు. అమరావతి అని పేరే కానీ అది విజయవాడ లాగా విజయవాడ గుంటూరుని కలిపి దాన్ని డెవలప్ చేయాలి, కానీ అది ఇప్పటికిప్పుడు అయ్యే పరిస్థితి కూడా లేదు. కాబట్టి అది లయబిలిటీ అంటే అమరావతికి డబ్బులు పెట్టాలి తప్ప డబ్బులు అమరావతి స్టేట్కి ఇవ్వదు. ఇక్కడేమో హైదరాబాద్ స్టే స్టేట్కి డబ్బులు ఇస్తుంది. సో ఆ యాంగిల్లో ఆయన చెప్పిన దాంట్లో తప్పేం లేదు, రేవంత్ రెడ్డి చెప్పిన దాంట్లో. కాకపోతే అది వాళ్ళకి ఇబ్బంది, ఎందుకంటే ఆల్రెడీ అమరావతి మీద విమర్శలు ఉన్నాయి కాబట్టి చంద్రబాబుకు అమరావతి లయబిలిటీగా మారిపోయిందని కానీ చెప్తే అది ఆంధ్రప్రదేశ్కి ఇబ్బందికరంగానే ఉంటుంది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో అలా చ ఎందుకంటే అమరావతి నేను అభివృద్ధి చేస్తాను, అమరావతికి రోజు ఏదో ఒకటి చెప్తున్నాడు చంద్రబాబు. ఇప్పుడు అమరావతి అసలు ఆంధ్రప్రదేశ్ భారంగా మారిపోయింది అమరావతి అనేది ఈయన చెప్పడం అనేది వైసీపీకి కలిసి వచ్చింది. అందుకని వైసీపీ వాళ్ళు ఈ వీడియోని విపరీతంగా ప్రచారం చేస్తున్నారు అనమాట. దాంతోపాటు అక్కడితో ఆగుంటే కూడా కొంత లాజికల్గా బాగానే ఉంది ఆయన చెప్పింది, ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో. కానీ అక్కడ తాగలేదు. చంద్రబాబుని కంపేర్ చేశారు, చంద్రబాబుకి ఏజ్ అయిపోయింది అన్నాడు. అంటే చంద్రబాబు వెరీ సీనియర్ అన్నాడు. సీనియర్ అంటే ఆయనకి ఏజ్ అయిపోయింది అనే కదా అర్థం, ముసలోడు అయిపోయాడు. నిజానికి చంద్రబాబు నేను ఆల్వేస్ యంగ్, నేను యాక్టివ్, మా నాన్న ఇంకొక ఫిఫ్టీన్ ఇయర్స్ చంద్రబాబు సీఎం అని పవన్ కళ్యాణ్ నిన్న కూడా వైజాగ్లో అన్నాడు. ఈ స్థాయిలో ఉంటే ఈయన చంద్రబాబుకి ఏజ్ అయిపోయింది రా భయ్ అంటే ఇదే కదా జగన్ కూడా అంటున్నాడు, ముసలోడు అని మాట్లాడుతున్నారు. దాన్నేమో విమర్శిస్తున్నారు తెలుగుదేశం మీడియా. ఇప్పుడు సేమ్ అదే మాట అన్నాడు ఈయన, ఆయన ముసలోడు అయిపోయినాడులే అనేది అన్నాడు. ఈ లోకేష్ అని అడిగింది ఆవిడ, లోకేష్ టూ యంగ్ అని చెప్తున్నాడు. నిజానికి లోకేష్ టూ యంగ్ ఏం కాదు, ఆయనకి ఆల్రెడీ ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు యాక్టివ్గా ఉన్నాడు, మళ్ళీ ఒక ఐదేళ్ళు ప్రతిపక్షంలో కూడా ఆయన చురుగ్గా పాల్గొన్నాడు. అంటే పదేళ్ళు పది పన్న పన్నెండేళ్ల రాజకీయ అనుభవం అనేది గట్టిగా లోకేష్కి ఉంది. సో కానీ ఈయనేమో బచ్చా అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. నిజానికి పంతొమ్మిది వందల యాభైలో చంద్రబాబు పుట్టాడు, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రేవంత్ రెడ్డి పుట్టాడు. వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ ఎయిటీన్ ఇయర్స్ ఉంది చంద్రబాబుకి రేవంత్ రెడ్డికి. అట్లాగే ఎయిటీ త్రీలో లోకేష్ పుట్టాడు. సో రేవంత్ రెడ్డికి లోకేష్కి తేడా ఎంత ఉంది, ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంది. ఆ రకంగా ఏజ్ పరంగా అంటే ఫిజికల్ బయలాజికల్ ఏజ్ పరంగా తీసుకున్నప్పుడు ఈయనతో పోలిస్తే లోకేష్ యంగే కావచ్చు, కానీ రాజకీయాల్లో లోకేష్ మరీ యంగేం కాదు. ఆయనకు ఆల్రెడీ పరిపాలనా అనుభవం ఉంది, ప్రతిపక్షంలో ఉన్న అనుభవం కూడా ఉంది. కాబట్టి ఆయన్ని అదేదో బచ్చాలాగా తీసిపారేయడం కరెక్ట్ కాదు. నిజానికి తెలుగుదేశంలో లోకేష్ బాగా పరిణితి చెందాడు. మొన్న పులివెందుల ఎన్నికల్లో కూడా జగన్ ధీటుగా ఎన్నుకున్న లోకేష్ పప్పు కాదు చంద్ర నిప్పు అని వాళ్ళు వీడియోలు పెడుతున్నారు. ఆ టైంలో లోకేష్ బచ్చా, అతను చాలా యంగ్ అన్నట్టుగా, నేను మిడిల్లో ఉన్నాను, I'm correct right age అన్నట్టుగా ఈయన మాట్లాడుతున్నాడు. సో అంటే ఓవరాల్గా ఏంటంటే అక్కడ చంద్రబాబు లోకేష్లు వాళ్ళకి డిసడ్వాంటేజ్లు ఎక్కువ ఉన్నాయి, నాకు అడ్వాంటేజ్ ఉంది, నాకు హైదరాబాద్ అడ్వాంటేజ్, నా ఏజ్ కూడా అడ్వాంటేజ్, సో నేను బెటర్గా ఉన్నాను ఆంధ్రతో పోల్చినప్పుడు తెలంగాణ బెటర్గా ఉంది. అక్కడ ముఖ్యమంత్రి లోకేష్ ఇద్దరితో పోల్చినప్పుడు నేను బెటర్గా ఉన్నాను అనేది చెప్పాడు. దీన్ని వైసీపీ వాళ్ళు చూడు ఆయన శిష్యుడిగా ఉన్న రేవంత్ రెడ్డి వాస్తవాలు ఎలా చెప్పాడు, మేము చెప్తేమో ఇది అన్నాడు, లోకేష్కి అనుభవం లేదని మేము చెప్తున్నాం, అట్లాగే చంద్రబాబు ఏజ్ అయిపోయిందని చెప్తున్నాం, అదే చెప్పాడు కదా ఆయన. అట్లాగే అమరావతి బర్డన్ మనకి, అది అమరావతి మీద అన్నీ పెట్టడం వేస్ట్ అని మేము చెప్తున్నాం. ఇది ఇప్పుడు పెద్ద చర్చకు దారితీసింది. సో ఇటు అంతకుముందు చంద్రబాబు అమరావతి మీదనే ఫోకస్ చేయడం వల్ల కూడా ఓడిపోవడానికి కారణమని రెండు వేల పంతొమ్మిదిలో అమరావతి ఎలాగో డెవలప్ అవ్వడం లేదు. ఇప్పుడు రాజధాని అంటే ఏంటి అర్థం? మనకి పరిపాలనా భవనాలు పరిపాలనకు సంబంధించి కావాలి. అంతవరకు ఏర్పాటు చేసుకొని స్టేట్ని మీద ఫోకస్ చేసి అన్ని ప్రాంతాల మీద అభివృద్ధి మీద ఫోకస్ చేయాల్సింది పోయి నేను ఇక్కడే మహానగరం నిర్మిస్తా, లక్ష ఎకరాలు కావాలి, దీనికి ఆల్రెడీ యాభై నాలుగు ఎకరాలు సరిపోదు, ఇంకొక నలభై ఐదు ఎకరాలు తీసుకొని లక్ష ఎకరాల్లో మహానగరం అంటే లక్ష ఎకరాల్లో ఏ సిటీ ఉంది అసలు? సిటీలు ఎప్పుడైనా ఒక్కసారిగా ఒక పెద్ద సిటీ వచ్చేది, అది గ్రాడ్యువల్గా అభివృద్ధి అవ్వాలి. ఇప్పుడు దీనికి ఒక నాలుగు వందల ఏళ్ళ చరిత్ర హైదరాబాద్కు ఉంది, ఇది అభివృద్ధి అయిందంటే. అంతేగాని ఒక్కసారిగా నేను లక్ష ఎకరాలు తీసుకొని డెవలప్ చేసేస్తానంటే అది సాధ్యం కాదు. సాధ్యం కాదని ఆల్రెడీ తేలిపోయింది. పదేళ్ళుగా ఏమి కాలేదు, ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్గా కూడా ఆడ పెద్ద జరగలేదు. ఇది చంద్రబాబుకి ప్రాబ్లంగా ఉంది. దీన్ని మిగతా ఏరియాలు కూడా విమర్శిస్తున్నారు. మిగతా ఏరియాల మీద ఫోకస్ చేయకుండా ఈయన ఎంతసేపు అక్కడే చేస్తున్నాడు. ఆల్రెడీ భూములు ఇచ్చిన రైతులు పదేళ్ళు అయిపోయినా వాళ్ళకి ఏమీ రిటర్న్లో ఏమీ ఇవ్వట్లేదు ఇప్పటి వరకు. ఇవ్వకుండా మళ్ళీ నలభై ఐదు ఎకరాలు కావాలనడం కరెక్ట్ కాదని తెలుగుదేశంలో కావచ్చు, అక్కడ అమరావతి రైతుల్లో కావచ్చు, అందరిలో కూడా వ్యతిరేకత ఉంది. ఈ కాంటెక్స్ట్లో ఈయన ఇలా మాట్లాడడం అనేది ఆ అది పుండు మీద కారం జల్లినట్టుగా తెలుగుదేశం వాళ్ళకు ఉంది. వీళ్ళకేమో మహదానందంతో దాన్ని వైరల్ చేసుకుంటా వెళ్తున్నారు. అట్లాగే లోకేష్ మా యువరాజు, ఆయనే రాజు, ఇప్పుడు డిఫాక్టో కింగ్ ఎవరంటే డిఫాక్టో సీఎం లోకేషే, యాక్చువల్గా పరిపాలిస్తున్నది ఆంధ్రప్రదేశ్ లోకేషే అని వాళ్ళ ఆనందంతో చంకలు గుద్దుకుంటుంటే లోకేష్ బచ్చా బచ్చా అన్నట్టుగా ఈయన మాట్లాడుతుంటే, అంటే లోకేష్కి అనుభవం లేదు, లోకేష్ నాకు సూటిగా సాటి రాడు అనేది ఆయన ఉద్దేశం. చంద్రబాబు రాడు, ఎందుకంటే చంద్రబాబుకి ఏజ్ అయిపోయింది కాబట్టి నాకు చంద్రబాబు ఈక్వల్ కాదు, లోకేష్ బచ్చా కాబట్టి నాకు ఈక్వల్ కాదు అనేది ఈయన ఉద్దేశం. చెప్పడంలో మనకు అర్థం అర్థమవుతుంది. లేకపోతే ఏజ్తో ఏం పని, లోకేష్ బెటర్గా ఉన్నాడా లేదా, పరిపాలన బా బాగా చేస్తున్నాడు లేదా, ఈ విషయాలు మాట్లాడాలి తప్ప లోకేష్ ఏజ్ బ బచ్చా అనడం, లేకపోతే చంద్రబాబు ఏజ్ అయిపోయి ఉంటే మోడీ మరి మోడీకి ఏజ్ అయిపోలేదా? సో అట్లా మరి అట్లాంటప్పుడు మోడీ కూడా అనొచ్చుగా రాహుల్ గారు బచ్చా నాకు నా దృష్టిలో అని. కాబట్టి ఇదేంటంటే బచ్చా ఏజ్ అనేది ఇక్కడ పెద్ద విషయం కాదు. ముఖ్యంగా లోకేష్ విషయంలో లోకేష్కి రాజకీయ అనుభవం ఉంది, ప్రతిపక్షంలో ఉన్న అనుభవం ఉంది, వివిధ వ్యవస్థల్ని ఎలా నడిపించాలో ఆయనకు తెలుసు, పార్టీ మీద కంప్లీట్ కంట్రోల్ ఉంది లోకేష్కి. అంటే చంద్రబాబుకి ఏవేవైతే సపోర్ట్ సిస్టమ్స్ ఉన్నాయో అవన్నీ లోకేష్ దగ్గర కూడా ఉన్నాయి. నిజానికి ఆ రకంగా పోలిస్తే రేవంత్ రెడ్డికి ఆ సపోర్ట్ సిస్టమ్స్ లేవు. ఈయనేమి ఈయనకి సొంత పార్టీ లేదు. కాంగ్రెస్లో ఎప్పుడైనా ఈయన పైన ఉంటే కిందికి లాగేసేవాళ్ళు చుట్టూ ఉన్నారు, ఎప్పుడైనా లాగేయచ్చు. ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయనకి నడుస్తుంది, కానీ అదర్వైజ్ రేవంత్ రెడ్డి ఎవరు గుంపులో ఒకరు.
అయిపోతారు. నిజానికి రేవంత్ రెడ్డికి చంద్రబాబుకు ఉన్నంత సపోర్ట్ సిస్టమ్స్ కూడా ఏమీ లేవు. ఆ రకంగా తీసుకున్నప్పుడు లో చంద్రబాబు కానీ లోకేష్ కానీ స్ట్రాంగర్ దాన్ రేవంత్ రెడ్డి. కానీ రేవంత్ రెడ్డి ఎలా మాట్లాడుతున్నాడంటే వాళ్ళిద్దరూ బలహీనం, ఒకరికి ఏజ్ సరిపోదు, ఇంకొకరికి ఏజ్ ఎక్కువ అనేది మాట్లాడుతున్నారు. సో అమరావతి హైదరాబాద్ కంపారిజన్ అది చేయకూడదు ఇది, ఎందుకంటే ఇది నాలుగు వందల ఏళ్ల సంవత్సరాలు ఉన్న సిటీ, దీన్ని తీసుకెళ్ళి అది ఇంకా అక్కడ అక్కడ ఏమీ లేదు, దాంతో కంపేర్ చేసి మాట్లాడడం కూడా కరెక్ట్.